హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో హెల్త్ గురించి చెప్తానండి. ఆయుర్వేదం వీడియో ఎక్కువగా కుకింగ్ వీడియోస్ పెడుతున్నాను. ఈరోజు ఏ సమస్య గురించి చెప్తున్నానంటే ఫైల్స్ అండి, అంటే మొలలండి. ఈ సమస్యతో చాలామంది బాధపడుతున్నారు. ఆపరేషన్లు కూడా చేయించుకుంటున్నారండి. ఆపరేషన్ లేకుండా, ఒక ట్యాబ్లెట్ మింగకుండా, నొప్పి లేకుండా మీరు సులభంగా ఈ ఆయుర్వేదంతో తగ్గించుకోవచ్చండి. అధిక బరువు ఎక్కువైపోయినా కానీ ఈ సమస్య వస్తుంది. అలాగే పెద్ద వాళ్ళు అయిపోయినా కానీ ఈ సమస్య వస్తుందండి. అలా ప్రెగ్నెన్సీ వాళ్ళకి కానీ ఈ మలబద్ధకం వచ్చి ఈ సమస్య వస్తుంటుంది. మొలలు ఆడవాళ్ళు మగవాళ్ళు అని తేడా లేకుండా ఎవరికైనా వస్తుంటాయండి. ఈ మొలల సమస్య వచ్చినప్పుడు వాటి లక్షణాలు ఎలా ఉంటాయంటే, నోటిలో అరుచి వచ్చి అన్నం మీద ఏవగింపగలుగుతుందండి. కడుపులో అంతా ఆకలి తగ్గిపోయి తిన్న ఆహారం జీర్ణం కాక ఆమం ఏర్పడుతుందండి. తీవ్రమైన మలబద్ధకం వస్తుందండి. వీడియో చేసుకుంటూ మాట్లాడుకుందాము. చూడండి, వామ్ అండి. ఈ వాము ఒక స్పూన్ తీసుకున్నాను. అదే స్పూన్తో ఒక అర స్పూన్ వేసుకుంటున్నాను. పావు స్పూన్ నుంచి అర స్పూన్ వరకు వేసుకోవచ్చు. మీరు తగినట్టు వేసుకోండి. వాము మీరు ఎక్కువ తీసుకుంటే దానికి తగినట్టు కొంచెం వేసుకొని రెండు ఇలా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకున్న రోల్ తీసుకోండి. ఈ రోట్లో రెండు కలిపెట్టుకున్నవి వేసుకోవాలి. ఇప్పుడు దంచేదానికి బండ తీసుకోవాలి. కొంచెం నీళ్ళు పోసుకోవాలండి. ఇలా నీళ్ళు పోసుకొని ఇప్పుడు మెత్తగా దంచుకోండి. మీ దగ్గర పచ్చడి నూరుకునే బండ ఉంటుంది కదా పెద్దది, దాని మీద అయినా వేసుకొని మెత్తగా నూరుకోవచ్చు. ఇలా బాగా దంచుకోవాలండి. బాగా మెత్తగా అయిపోవాలి రెండు. ఈ మొలల సమస్య వచ్చినప్పుడు మలబద్ధకం ఎక్కువగా వస్తుందండి. అలాగే తొడల దగ్గర, గజ్జల్లో భరించలేనంత నొప్పులు వస్తాయండి. పోట్లు నొప్పులు అంతా బాగా వస్తాయి. అలాగే జ్వరం వచ్చినట్టు, అన్నం మీద ఎక్కువ ఇష్టం లేకుండా శరీరం అంతా రంగు కానీ మారుతుందండి. ఇది కాస్త గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్ళు పోసుకొని బాగా మెత్తగా నూరుకోండి. మరి పలుచగా ఉండకూడదు, మరి గట్టిగా ఉండకూడదు. మొలలు వచ్చిన వాళ్ళ కడుపులో గ్యాస్ ఎక్కువగా ఉంటుందండి. అది కిందకు పంపగల పదార్థాలు తినాలండి. అన్నాశయంలో మనల్ని ఆకలి ఎక్కువగా వృద్ధి చేసేవి తినాలి. ఏమంటే అవి తినకూడదండి. ఈ మొలలు వచ్చినప్పుడు పాత బియ్యం తీసుకొచ్చుకొని వాటిని బాగా మెత్తగా జావలాగా చేసుకొని తినాలండి. అలాగే పాత గోధుమలు, బార్లీలు వీటిని జావ చేసుకొని తాగటం, ఎక్కువగా మజ్జిగ చేసుకొని తాగండి. మజ్జిగతో కానీ మొలల సమస్యని తగ్గించుకోవచ్చండి. ముల్లంగి కూర కానీ మీరు తరచూ తింటుంటే ఈ మొలల సమస్య తగ్గించుకోవచ్చండి. అన్నంలో నెయ్యి వేసుకుని తినొచ్చు. అలాగే మేక పాలు దొరికితే మీకు అవి కానీ తీసుకొని తాగుతుంటే మంచిదండి. లేత వంకాయ కూర అలాగే ఇవన్నీ తింటూ తగ్గించుకోవచ్చు. చూడండి, అంతా నూరేసాను మెత్తగా. ఇలా దంచేసింది ఇలా ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకోండి, కాటన్ గుడ్డ అయి ఉండాలి. మీకు చూపించేదానికని ఒక చిన్న గుడ్డ మీద చూపిస్తున్నాను. మీరు ఒకటి కొంచెం పెద్దది తీసుకోండి. తీసుకొని ఇలాగా మడుచుకొని ఇప్పుడు మనం చేసి పెట్టుకునింది ఈ ముద్దంతా ఈ వాము పసుపుది ఇలా నీట్గా పెట్టేసుకోవాలి. ఇలా వేసుకొని మొలలు పైన వేసి కట్టుకొడుతుంటే ఈ క్రమంగా ఈ మొలలు పిలకలు ఎండిపోయి ఊడిపోతాయండి. ఇదే విధంగా మీరు రోజు చేసుకోండి. అసలు ఒక మందు బిళ్ళ మింగకుండా మీరు ఇంట్లోనే సులభంగా ఇలా చేసుకోవచ్చండి. ఎన్ని హాస్పిటల్కి పోయి తగ్గక చాలా ఇబ్బంది పడుతుంటారు, చాలా డబ్బు ఖర్చు పెట్టుకుంటుంటారు. అవి ఏం లేకుండా సులభంగా ఈ ఆయుర్వేదం చేత తగ్గించుకోవచ్చండి. కూర్చోలేక, అలాగే నిలబడలేక, అనుకోలేక అదొక నరకంగా ఉంటుందండి. మీరు సులభంగా ఇలా చేసుకొని తగ్గించుకోండి. ఫైల్స్ వచ్చినప్పుడు మీరు ఎక్కువ వేడి చేసి తినకూడదండి. మసాలాలు తినకూడదు, మాంసాహారాలు తినకూడదు, చలువ చేసే తినాలండి. సొరకాయ, బీరకాయ, కీరా దోసకాయ ఇటువంటివన్నీ మీరు కూరల్లో వాడుకొని మీకు వచ్చిన సమస్యని అతి త్వరగా తగ్గించుకోండి. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.